జగనన్నతోనే వన్నెరెడ్ల అభివృద్ధి సాధ్యమని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రమణ్యం అన్నారు. Tirupati రష్ హాస్పిటల్లో రేణిగుంట మండల కార్యకర్తలతో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రమణ్యం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్నెరెడ్లకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే న్యాయం జరిగిందని, భవిష్యత్తులో కూడా అభివృద్ధి పథంలో నడుస్తామని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు సంధ్య సుబ్రహ్మణ్యం రెడ్డి, సర్పంచులు సురేష్, శివయ్య, గంగయ్య, మల్లికార్జున్, గంగాధరం, మునిరత్నం రెడ్డి, గుణ రత్నం రెడ్డి, బీసీ రాష్ట్ర అధ్యక్షులు వడ్లతంగళ్ బాలాజీరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు గౌరవించింది, ఉన్నత పదవులు ఇచ్చింది, చట్టసభలకు పంపింది ఏదైనా ఉంది యాభై ఏళ్ళు అంటే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం. ఈ పరిస్థితి మీరందరూ, నేను మిమ్మల్ని అందరూ యొక్క ముప్పై ఆల్మోస్ట్ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు చూస్తున్న నాయకులు, మీరు నిజంగా ఇంత పరిస్థితులు రాయలేదని మిమ్మల్ని అభినందిస్తున్నా. ఇవాళ ఏంటంటే ఈరోజు చట్టసభలకి వన్నెరెడ్డికి అవకాశం ఏంటంటే అది మదన్న గారు వాళ్ళే. మదన్న గట్టి పనిచేసి వన్నెరెడ్డికి ఇవ్వాలి, వీళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు నాకు ఉపయోగపడతారని వన్నెరెడ్డికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు అదే భారత్ రెడ్డి గారు కుప్పంలో కూడా ఇప్పుడు అది నిజంగా ఎప్పుడు లేదు యాభై ఏళ్ళు ఒకే కుల కమ్యూనిటీకి వన్నెరెడ్డికి ఒకే జిల్లాలో రెండు ఎమ్మెల్సీ పదవులు అనేది ఎప్పుడు జరగదు, జరగదు. అంటే యాభై ఏళ్ళు వేరే పార్టీ ఉంది, వచ్చే నాలుగేళ్ళు ఇంత ఆదరించి మన ఆదరించి పైకెత్తిన పార్టీ అని ఉండేది వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు.